హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి కర్రీ వచ్చి బూందీ కర్రీ అండి. ఒకప్పుడు బూందీ తీసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, వెండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ తరిగినవి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత వెండిమిరకాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయను వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ గోల్డెన్ రంగులో వచ్చిందాకా వేపుకోవాలి. ఒక స్పూన్ సాల్టు, సరిపడినంత కారము, చిన్న స్పూన్ పసుపు వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత బూందీని వేసుకొని వేపుకోవాలి. మిక్సీ జార తీసుకొని వెండు కొబ్బరి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వేసుకొని వేపుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని కాసేపు ఉడికించుకోవాలి. బూందీ కూర రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్టు.